హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత individual vlog అయితే చేస్తున్నాను. ఇంతకీ ఈ వ్లాగ్ ఏంటి, దీని యొక్క సారాంశం ఏంటన్నది పూర్తిగా ఈ వీడియో రూపంలో మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా మనస్ఫూర్తిగా చూస్తారని, చూసి ఒక లైక్ చేసి, వీలైతే కామెంట్ చేసి, మీతో పాటు మీ కుటుంబ సభ్యులతో వీడియోని షేర్ చేస్తే మరింత మందికి రీచ్ అయ్యి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అందరికీ అందుబాటులోకి వస్తుందని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వెళితే ఈరోజు వచ్చి వ్లాగు సర్వసాధారణంగా భారతదేశంలో, అంటే ఒక ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్లాగ్ ఇది. సర్వసాధారణంగా భారతదేశంలో ప్రతి ఇంటిలో పెరిగేటటువంటి మొక్కలలో ఒక చెట్టు ఒకటి ఉంటుంది. ఆ చెట్టు అనేది చాలా ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి చెట్టుగా మనం దాన్ని అభివర్ణించవచ్చు. ఇంతకీ ఏమిటి ఆ చెట్టు, దానివల్ల ఉపయోగాలు ఏమిటి అని తెలుసుకునే ముందు ఎవరైతే మొదటిసారిగా Brahmaiah Tamirchi అని యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నారో తప్పకుండా పక్కన ఉన్నటువంటి సబ్స్క్రైబ్ మీద టిక్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తూ ఉంటుంది. ఐకాన్ పై టిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందుగా మీకు చేరుతుందని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. చెప్పాను కదా ఆ చెట్టు ఏంటనేది. వాస్తవానికి ఇది మీరు చూస్తున్నారు కదా, జామకాయ. ఈ జామకాయ అనేది భారతదేశంలోనే ప్రతి ఇంటిలోని ప్రతి పెరటిలో పెరిగే సాధారణమైన చెట్టు. ఈ చెట్టు ద్వారా లభించే ఫలాలే ఈ జామకాయ. ఈ జామకాయ వల్ల అనేకమైనటువంటి ప్రయోజనాలు, అంటే ఆరోగ్య రకమైనటువంటి ప్రయోజనాలు కలిగి ఉన్నది. ఈ ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఏమిటంటే, ఈ జామకాయలో అతి తక్కువ ఖరీదులో లభించేటటువంటి జామకాయ సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. సి విటమిన్ అధికంగా లభించే పండ్లు అనగా నిమ్మకాయ, నారింజకాయ మొదలగు పులుపు రకాలకు సంబంధించిన పదార్థాల్లో కన్నా ఎక్కువ సి విటమిన్ ఈ జామకాయలో ఉంటుంది. ఈ జామకాయ అనేది ప్రతిరోజు ఉదయం తీసుకుంటూ ఉంటే శరీరంలో చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే అధిక బరువు కలిగిన వారు బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. అజీర్తి అంటే తిన్నది సరిగా జీర్ణం కాకపోయినా ఈ జామకాయ తినడం వల్ల అజీర్తి కలుగుతూ ఉంటుంది. చాలామంది ఆకలి లేమితో బాధపడుతూ ఉంటారు. సాధారణంగా జామకాయలో ఉండే పీచు పదార్థం అంటే బొప్పాయి కానీ, నేరేడు కానీ, యాపిల్ కానీ ఈ పళ్ళలో కన్నా అధికంగా జామకాయలోనే పీచు పదార్థం అధికంగా ఉంటూ ఉంటుంది. ఈ జామకాయ తినడం వల్ల మరి ముఖ్యంగా చిన్నపిల్లల దగ్గర నుండి అంటే చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి దాకా కూడా చాలామంది మలబద్ధకంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాంటి వ్యక్తులకు ప్రతిరోజు ఉదయం ఒక జామకాయను తినిపిస్తూ ఉంటే వాళ్ళ యొక్క మలబద్ధకం పోయి చాలా ఆరోగ్యవంతంగా యాక్టివ్గా ఉండి చాలా చురుకుదనంతో పనిచేస్తారని తెలియజేస్తూ ఉంది మనకి చరిత్ర. ఆ విధంగానే చూస్తూ ఉంటే ఈ జామకాయ మరి ముఖ్యంగా షుగర్ పేషెంట్లు ఉంటారు చూసారా, షుగర్ను నియంత్రణలో చేయడంలో చాలా చాలా బాగా పనిచేస్తుంది ఈ జామకాయ. ఈ జామకాయ షుగర్ని కంట్రోల్ చేయడంలో కాకుండా ఈ జామ కాయతో పాటు జామ ఆకులు కూడా ఉంటాయి. ఈ జామ ఆకులని ప్రతిరోజు కూడా జామ ఆకులతో కూడా టీ తయారు చేస్తూ ఉంటారు. టీ తయారు చేసి తాగిన వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా చాలా ఆరోగ్యంగా ఉన్న సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా సరే ఈ జామకాయలో సి విటమిన్ అధికంగా ఉంటుంది. అంటే ఈ సి విటమిన్తో పాటు ఈ జామకాయలో మరో విటమిన్ అంటే ఏ విటమిన్ కూడా అధికంగానే ఉంటుంది. ఏ విధంగా చూసుకున్నా గింజలు కూడా ఉన్నాయి కదా, గింజలు ఒమేగా 3 ఒమేగా 6గా కూడా ఉండి ఈ గింజలు అనేది మానవ శరీరంలో కరుడుగట్టుపోయి గడ్డగట్టినటువంటి కొవ్వు కణితులను కూడా కరగడించడానికి ఈ ఒమేగా 3 ఒమేగా 6 అనే గింజలు కూడా బరువు తగ్గించడానికి సహాయపడతా ఉంటాయి. అదేవిధంగా నారింజ పండులో ఉండే సి విటమిన్ కంటే 4 రెట్లు అధికంగా సి విటమిన్ ఈ జామకాయలో ఉంటుంది. చెప్పాను కదండి, పోషక విలువలు కలిగిన పండు ఏదైనా ఉందంటే అత్యంత అధికంగా పోషక విలువలు కలిగిన పండు కాయ ఏదైనా ఉందంటే ఇది జామకాయ మాత్రమే. జామకాయ నేను ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ తిని చూపిస్తుంటాను. చూడండి, నేను కూడా అయితే ఒక కాయలో బాగా తీసుకుని తింటున్నాను. ఈ జామకాయ ప్రతిరోజు మరి ముఖ్యంగా చిన్నపిల్లలతో కూడా తినిపిస్తూ ఉంటే వాళ్ళు ఉన్నటువంటి మలబద్ధకం పోతమే కాకుండా ఏవైతే పంటి సమస్యలు ఉంటాయో పంటి సమస్యలు నివారించడంలో కూడా ఈ జామకాయ చాలా దోహదపడుతుంది. పంటి సమస్యలు నివారించడంలో నోటి దుర్వాసన వస్తూ ఉంటుంది చాలామందికి. ఆ దుర్వాసన అరికట్టడంలో కూడా ఈ జామకాయ అయితే చాలా ముఖ్యంగా పనిచేస్తుందని మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్. చూస్తున్నారు కదా, మంచి కంటెంట్ కలిగినటువంటి ఈ వీడియోని మీరందరూ మీ స్నేహితులతో పంచుకుని, మీ కుటుంబ సభ్యులతో పంచుకుని అందరికీ షేర్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ టేక్ కేర్, బాయ్. ఉంటా మీ Brahmaiah Tamirchi. బాయ్.